రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారదోలి ఎందరో త్యాగధనుల మరి ఆ రోజు పోరాటం, త్యాగం, ఆ రోజు ఆవిర్భవించినటువంటి స్వాతంత్రం ఉద్యమం కోసం, స్వాతంత్రం, దేశానికి స్వాతంత్రం కోసం ఆవిర్భవించినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వల్లనే ఆ రోజు ఈ దేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఈ సంగ్రామంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి మరి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. అటువంటి స్వాతంత్రాన్ని కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ నుంచి మరి ఎన్నో ప్రణాళికల ద్వారా ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి మరి గొప్ప నాయకులు ఎంతోమంది ఈ దేశానికి అభివృద్ధి పథంలో నడిపించడం జరిగింది. అదే స్ఫూర్తితోటి మరి ముందుకెళుతూ మరి పివి నరసింహరావు కావచ్చు, గతంలో మరి అంతకుముందు గరీబ్ హఠావో నినాదంతో ఇందిరాగాంధీ, అదేవిధంగా సాంకేతిక విప్లవం తీసుకురావాల్సినటువంటి రాజీవ్ గాంధీ, వీరందరూ కూడా బాటలు వేసి ఈ దేశాన్ని అభివృద్ధి పథం నడిపించినటువంటి క్రమంలో ఈరోజు కూడా మళ్ళీ ఈ దేశానికి అటువంటి మంచి రోజులు తీసుకురావడం కోసం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వంలో మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దేశ స్వాతంత్రంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఆ రోజు ముఖ్య భూమిక పోషించడమే కాకుండా ఎంతోమంది ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ ఈరోజు దేశాన్ని ముందుకు నడిపించడం కోసం నిరంతరం మరి ముందుకు వెళ్తూ ఉంది. ఆ క్రమంలో మరి ఈ 15వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు, పాల్గొన్నటువంటి సిటీ కాంగ్రెస్ నాయకులకు, మహిళా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ అటువంటి ప్రణాళిక ద్వారా ఇంకా ముందుకెళ్తామని ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతిన పూనుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
70.